హాయ్, నమస్తే అండి. మా కై పక్కన బీడుంది, ఇక్కడ నాదరాకు ఉంది చూడండి, చాలా బాగుందండి ఫ్రెష్గా. ఇది పప్పులో వేసి ఎనుపుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఆకు మళ్ళీ దొరకదు. గడ్డిలో మొలిచిందండి, చాలా బాగుంది ఆకైతే. చూడండి, ఇప్పుడే పొలంలోకి వచ్చాం కదా, చూశాను, కోసుకున్నాను. ఎంత ఫ్రెష్గా ఉండదో చూడండి ఆకు. ఇలాంటి ఆకు ఎక్కడ దొరకదండి మీకు. ఇదిగోనండి, గిన్నెల మీద కూడా పొనగంటాకు మొలిచింది, ఎలా ఉందో చూడండి. దీన్ని కూడా కోసుకుంటున్నాను. కాలువ గిన్నెలండి ఇవి, కాబట్టి బాగా కాలువ వారలు ఉండాలి. ఇదిగోనండి కోసాను, ఇంకా కూడా కోస్తాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది ఆకు. మూడు కట్టల ఆకు ఉంటుందండి ఇది. గిన్నెవారలు ఉండింది మడి గిన్నెల మీద. ఏమైనా మన పొలంలో పండించుకొని తింటా కిక్కే వేరండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.